ఈ మధ్య హాస్టల్ స్టూడెంట్స్లో సూసైడ్స్, ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్నాయి. సో మన పిల్లల్ని మనం ఎలా కాపాడుకోవాలో ఇవాళ మనం తెలుసుకుందాం. I'm Doctor Soumya, consultant psychiatrist, Arogya Hospitals, Khammam. First వారిని గుర్తించడం ఎలా? ఎక్కువ శాతం ఎవరితో కలవకుండా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. సంతోషంగా ఉండలేరు, చదువు మీద ధ్యాస పెట్టలేరు. చదువుతున్న సమయంలో డే డ్రీమింగ్లో ఎక్కువ ఉంటారు. అంటే వేరే వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. సరిగ్గా తినరు, పడుకోరు. చిన్న చిన్న విషయాలకు త్వరగా కోపము, చికాకు, ఏడవడం అలాంటివి ఉంటాయి. వారి గురించి వారు చాలా లోగా ఫీల్ అవుతారు. మేమేమి సాధించలేము, మాకు ఫ్యూచర్ ఏమీ లేదు, ఏం చేయలేము అని అనుకుంటూ ఉంటారు. చనిపోవాలన్న ఆలోచనలు వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో చిన్న చిన్న కట్స్ కానీ దెబ్బలు కానీ కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళకి ఇష్టమైన వస్తువుల్ని వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చేయడము, వీడుకోలు చెప్పడము అలాంటివి చేస్తూ ఉంటారు. వీటికి పరిష్కారం ఏంటి? పిల్లలు ఫస్ట్ ఫాలో అవ్వాల్సింది స్టాప్ టెక్నిక్, STOP. S అంటే stop what we are thinking and what we are doing. మనం ఆలోచించేది, చేసేది పనుల్ని అక్కడికక్కడ ఆపాలి. ఆపి టీ అంటే take a step back or take a deep breath. అంటే ఒక అడుగు వెనక్కి వేసి దీర్ఘ శ్వాస తీసుకొని ఆలోచించాలి. We have ఓ అంటే observe our thoughts and actions. మనం చేసే పనుల్ని మనం ఒకసారి చూసుకోవాలి, అవి సరైనవా కాదా అని. పి అంటే ప్లాన్ అండ్ ప్రొసీడ్. దాని తర్వాత ప్లాన్ చేసుకొని ప్రొసీడ్ అవ్వాలి. Talk to a trusted member. అది మీ ఫ్రెండ్, క్లాస్మేట్, స్టాఫ్ మెంబరు, పేరెంట్, ఎవరితో అయినా మనకి జరిగిన విషయాన్ని, అవమానాన్ని పంచుకోవాలి. పంచుకొని మన వల్ల మనం ఇన్ఫీరియర్గా ఫీల్ అవ్వడం వల్ల వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని, అది మన వల్ల అయితే మనం సరి చేసుకొని ఆలోచించే విధానాన్ని మార్చుకొని మనం ప్రొసీడ్ అవ్వాలి. లేదు వేరే వాళ్ళ వల్ల మనకి అవమానం జరిగిందంటే వాళ్ళతో వెళ్ళి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి కమ్యూనికేట్ చేసి మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలి. యాజ్ స్టూడెంట్స్ మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, నెగిటివ్ థాట్స్ అనేవి, చనిపోవాలన్న ఆలోచనలు అనేవి చాలా టెంపరరీ అని. కొంతకాలం వెయిట్ చేస్తే ప్రాబ్లమ్స్కి చాలా సొల్యూషన్స్ దొరుకుతాయి. ఎడ్యుకేషన్ అనేది మన కెరీర్లో ఒక భాగం మాత్రమే. అలాగే కెరీర్ అనేది మన లైఫ్లో ఒక భాగం మాత్రమే. మన జీవితం అనేది చాలా విశాలమైంది, చాలా బ్రాడ్గా మనం చూడడం నేర్చుకోవాలి. స్టూడెంట్ రెస్పాన్సిబిలిటీని ఫుల్ఫిల్ చేయాలి. ఓన్లీ స్టడీ మీద, మన హెల్త్ మీద ఫోకస్ పెట్టాలి. రిమైనింగ్ థింగ్స్ అన్నీ అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళకి, మన పేరెంట్స్కి వదిలేయాలి. సో హెల్త్ మీద ఫోకస్ అంటే మెడిటేషన్, ఫిజికల్ యాక్టివిటీ, టైంకి పడుకోవడం, టైంకి తినడం చాలా important. So do your best and leave the rest. ఇలాంటి వారిని త్వరగా గుర్తించి తగిన సహాయం అందిస్తే మనం ఒక జీవితాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. సో మీ చేయి దాటిన పరిస్థితిలో మీ దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్ని కలవండి, లేదా మీరు నన్ను కూడా సంప్రదించవచ్చు మన ఆరోగ్య హాస్పిటల్స్ ఖమ్మంలో.